జిల్లాను పరిశుభ్రంగా ఉంచడంలో ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి పిలుపునిచ్చారు. స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో భాగంగా గురువారం ఏక్ దిన్ ఏక్ ఘంటా ఏక్ సాత్ నినాదంతో నిర్వహించిన శుభ్రత కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. తుంగభద్ర నదీ తీరంలో సంకల్ బాగ్ వద్ద పారిశుద్ధ్య కార్మికులతో కలిసి కలెక్టర్ చీపురు పట్టి పరిసరాలను శుభ్రం చేశారు. ఈ సందర్భంలో కలెక్టర్ మాట్లాడుతూ మన ఇళ్లతో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం ప్రతి ఒక్కరి బాధ్యత అని సూచించారు. ఇంటి వద్దకు వచ్చే పారిశుద్ధ్య కార్మికులకే చెత్తను అందజేయాలని, కాలువలలో కానీ రహదారుల వెంట కానీ చెత్త వేయరాదని స్పష్టం చేశారు. పరిశుభ్రత వల్ల పర్యావరణ పరిరక్షణతో పాటు వ్యాధుల నివారణకు తోడ్పడుతుందని పేర్కొన్నారు. అలాగే తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా వేరు చేసి వేసుకోవాలని ప్రజలకు అవగాహన కల్పించాలంటూ మున్సిపల్ కమిషనర్ను ఆదేశించారు. పారిశుద్ధ్య కార్మికులతో మాట్లాడుతూ వారు శుభ్రత కార్యక్రమాల సమయంలో తప్పనిసరిగా గ్లౌజులు, మాస్కులు ధరించాలని కలెక్టర్ సూచించారు. పనిముట్లు అందుబాటులో ఉన్నాయా అన్న విషయాన్ని వారు ఆరా తీశారు. పారిశుద్ధ్య